హాయ్ అండి, this Ruby here. ఎట్లున్నారు? నేను బాగున్నానండి. యాక్చువల్గా ఈసారి నేను కొత్త డిష్ చూపిస్తున్నా. ఏంటంటే ఎవ్రీ టైమ్ మీకు ఇండియన్ బోర్ కొడుతుంది కదా, అందుకనే డిఫరెంట్ డిఫరెంట్ ఇంటర్నేషనల్ డిషెస్ పెడుతున్నాను నేను. నాకు వచ్చు అని చూపించుకుంటాను కాదు, మీరు పిల్లలకు తొందరగా కావాలన్నప్పుడు ఏదన్నా డిఫరెంట్ తినబెడితే ఏంటంటే వాళ్ళకు బోర్ కొట్టదు ఫుడ్ మీద. బాగా పీలగే వాడరు, పొరలు పెరుగుతలేరు, తింటలేరు అంటే ఎందుకు తింటారు? గిట్లే డిఫరెంట్ డిఫరెంట్ చేసి పెడితే వాళ్ళే తింటారు అన్నట్టు. అయితే నేను ఇప్పుడు చూపించేది ఏంటంటే బ్రిటిష్ వర్సెస్ అమెరికను. ఫస్ట్ నేను ఎగ్ శాండ్విచ్ ఎట్లా చేయాలో చూపిస్తాను మీకు. Most of the egg sandwich ఎట్లా చేయాలో చాలా మందికి తెలుసు. బట్ థింగ్ ఏంటంటే I'm making it with the watercress అన్నట్టు. వాటర్ క్రెస్ మీకు ఇండియాలో దొరకదు కాబట్టి మీరు ఏం చేయండి అంటే ఆవాలు ఉంటాయి కదా, మనం తినేటప్పుడు పోపులు వేసుకునే ఆవాలు ఉంటాయి కదా, ఆ ఆవాలు మట్టిలో చల్లండి. ఒక ఐదు రోజుల లోపల సీడ్స్ వచ్చేసి లీవ్స్ వస్తాయి. సో అది కూడా ఆల్టర్నేటివ్గా వాటర్ క్రెస్ బదులు మీరు యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఫస్ట్ ప్రాసెస్ ఏంది, దానికి ఇంగ్రీడియంట్స్ ఏంది అనేది మనము చూద్దాం. ఓకేనా? దాని తర్వాత నేను ఎగ్ బర్గర్ చూపిస్తాను మీకు. ఓకే,
ఇప్పుడు రిలయన్స్ ఒకటి, మోర్ ఒకటి, ప్లస్ ఇవి విజేత ఇవన్నీ వచ్చిన కాడ నుంచి మొత్తము అన్నీ దొరుకుతున్నాయి. ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా ఇండియాలో దొరుకుతున్నాయి కాబట్టి హోప్ఫుల్లీ మీకు ఎక్కడ దొరకకుండా విజేతలు మాత్రం డెఫినెట్గా దొరుకుతాయి అన్ని ఇంగ్రీడియంట్స్. సో పోయి తెచ్చుకొని పిల్లలకి చేసి పెట్టండి. హోప్ఫుల్లీ బ్రెడ్ అండ్ షుగర్ ఇవి కొన్ని కొన్ని నార్మలే, బట్ మేయనీస్ ఒకటి, వాటర్ క్రెస్ ఒకటి I'm not sure if you're going to get it or not. But anyway ఒక్కొక్కటి వీటికి ఏం కావాలో చూద్దాము. ఓకేనా? ఫస్ట్ వచ్చి నేను మామూలుగా medium slice the soft white bread తీసుకుంటా అండి. నాకు మీ ఈ బ్రౌన్ బ్రెడ్ సీడ్స్ ఉన్నాయి దొరుకుతాయి, I don't like them. So water వాల్బర్టన్సే వాడతాను ఎప్పుడు నేను. ఈ కొంచెం ఎక్స్పెన్సివ్ ఇది bread compare to normal, but I prefer Warburtons only. Okay, ఈ బ్రెడ్ ఒక ఫోర్ స్లైసులు కావాలి మీకు, white bread medium sliced. Okay, and tomatoes ఇట్లా స్లైస్ చేసి పెట్టుకోవాలి, బట్ it's optional, మీకు కావాలనుకుంటే పెట్టుకోండి, లేకపోతే లేదు. ప్లస్ it's sugar compulsory కావాలి మనకి. ప్లస్ రెండు గుడ్లు ఉడకబెట్టినవి. ఓకే, కొంచెం ఇంత ముక్క మీకు ఆనియన్ కావాలి, బట్ అది కూడా ఆప్షనల్. కొంతమంది ఏమో సెలరీ వేస్తారు, I don't prefer celery, that's why prefer the onion అనమాట, రెడ్ ఆనియన్. అది కూడా ఆప్షనల్, మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు పచ్చిది.
వేయించింది కాదు. అండ్ తర్వాత ఇది వచ్చి సాల్ట్. ఓకే, ఇవి వచ్చి ఇప్పుడే తెంపుకొచ్చిన గార్డెన్లో చైవ్స్ అనమాట. ఓకే, చైవ్స్ ఇవన్నీ దేంట్లోకి పోతాయో చెప్తాను మీకు. ఇదేమో మ్యాష్ పొటాటో, ఆల్రెడీ నేను పొటాటోస్ మొత్తం కలిపి చేసి పెట్టుకున్నాను. ఓకే, మ్యాష్ పొటాటో ఎట్లా చేయాలో కూడా మీకు తర్వాత చూపిస్తాను. అండ్ ఇవి ఎగ్స్ కట్ చేస్తానికి నైఫ్ కావాలి మనకు. ఓకే, ప్లస్ ఇక్కడికి వచ్చి నేను అన్ని డిజైనర్ బ్రాండ్స్ వాడతాను, పిచ్చి పిచ్చి బ్రాండ్లు వాడను, ఎందుకంటే taste and quality, food quality is the best అనమాట. అందుకనే ఇదే వాడతాను, హెయిన్స్ బ్రాండ్ వాడతాను నేను, మేనేజ్ అండ్ ప్యూర్ వన్ అనమాట. It's not like you know ఈ వెయిట్ డైట్ అట్లాంటివి వాడను అనమాట నేను. సో it's full క్రీమ్ది. Okay, mayonnaise and గుడ్లు ఉంటాయి దీంట్లో, కొంచెం జాగ్రత్త. మేనేజ్ గుడ్డు పడనోళ్ళు, ఎలర్జీ ఉన్నోళ్ళు don't eat it. Okay, and watercress అండి, it's look like this. Okay, చిన్నది తెచ్చుకోండి, పెద్ద పెద్ద వాటర్ క్రెస్ బాగుండదు ఎగ్ మేయో శాండ్విచ్లకి. కంపల్సరీ చిన్నగా బుడ్డిగా ఉన్నాయే బాగుంటాయి. ఓకే, చిన్న బుడ్డి వాటర్ క్రెస్సే బాగుంటుంది. బట్ ఇండియాలో దొరుకుతుందో లేదో తెలియదు వాటర్ క్రెస్, బట్ సీడ్స్ మాత్రం దొరుకుతాయి. ఎండలేసి ఉట్టిగానే వస్తాయి, మొలుస్తాయి. ఓకే, ఇంట్లో వస్తాయి, జస్ట్ ఆవాల్లాగానే ఉంటాయి సీడ్స్. ఓకేనా, ఇవి watercress. Okay, micrograins అన్నమాట. ఇవేమో పాలు. ఓకే, వేడి చేసిన పాలు పోయాలి, బట్ నేను మ్యాష్ పొటాటో చల్లగా అయింది కాబట్టి ఎట్లాగో చల్ల పాలే పోస్తున్నాను. పోసేసి నేను మొత్తము ప్రాసెస్ ఎట్లా చేయాలో ఇప్పుడు మీకు శాండ్విచెస్ చూపిస్తాను. ఓకే, చైవ్స్ ఉన్నాయి కదండి, సన్నగా ఇట్లా కోసుకోవాలి. ఓకేనా, చైవ్స్ కోసేసి మ్యాష్ పొటాటోలు వేసేసి, ఇప్పుడు పాలు ఉన్నాయి కదా, నేను ఇందాక చూపించిన కదా పచ్చిపాలు, అవి దీంట్లో కొంచెం పోసుకోవాలి, not too much. Okay, దాని తర్వాత మ్యాష్ పొటాటో ఫస్ట్ చూపిస్తున్నా మీకు ఎట్లా చేయాలో. దాని తర్వాత కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ సాల్ట్, ఇంతే సరిపోతుంది, ఎందుకంటే ఉప్పు కషం అయితే బాగుండదు. అండ్ I know potatoes కొంచెం ఎక్కువనే పడుతుంది కానీ that's enough. Okay, ఇప్పుడు ఇదంతా కలపాలి, ప్రాపర్గా కలిపేసి మళ్ళీ మైక్రోవేవ్లో ఒక అరౌండ్ ఫైవ్ ఒక త్రీ మినిట్స్ పెడితే సరిపోతుంది.
ఓకే, ఇప్పుడు మ్యాష్ పొటాటో పని అయిపోయింది. ఓకే, పొటాటోస్కి ఏం లేదండి, ఉడకబెట్టాలి. మీరు ఉడకబెట్టేసి జస్ట్ పొట్టు తీసేసి అది క్రష్ చేసి పెట్టుకోవాలి అంతే, మ్యాష్ పొటాటో అంతే. ఓకే, ఇప్పుడు మ్యాష్ పొటాటో అయిపోయింది కదా, ఎట్లా చేయాలో చూపించిన కదా. Then I will show you eggs cut చేసేసి ఎగ్ మేయనైజ్ మిక్స్ ఎట్లా చేయాలో చూపిస్తా. ఇది ఎగ్ అంతా ఇట్లా సన్నగా కోసి పెట్టుకోవాలండి. దాని తర్వాతనేమో ఆనియన్ కోసి పెట్టుకోవాలి. ఓకేనా? దీని తర్వాత స్టెప్ ఏంటంటే బౌల్ తీసుకున్నాం కదా, బౌల్లో ఎగ్స్, ఎగ్ ముక్కలు ఉన్నాయి కదా, ఎగ్ ముక్కలు ఆనియన్స్ అన్ని కలిపి దీంట్లో వేసేయాలి. ఓకే, నా వీళ్ళకి ఏమవుతుందంటే కొంచెము బౌట్ ఇంత సాల్ట్ సరిపోతుంది. అరౌండ్ హాఫ్ టీ స్పూన్ వేసుకోండి, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అంతే, అంతకంటే ఎక్కువ వద్దు, టూ మచ్ సాల్ట్ వద్దు. ఓకే, ఎందుకంటే మేయనీస్లో ఉంటుంది లైట్గా ఉప్పు, don't need it. అంటే బయట కొన్నది కాబట్టి తెలియదు నాకు. Around one teaspoon sugar. Okay, then watercress ఉంది కదా, దీన్ని కొయ్యాలి ఇట్లా. ఓకే, కోసి కొంచెము ఎంత అంటే అరౌండ్ కొంచెము ఇంత అమౌంట్ మీరు దీంట్లో వేయాలి, ఇట్లనే వేయాలి. You don't need to you know cut anything, just ego already cut చేసి పెట్టినా. కొంచెం ఇట్లా పెట్టేసి కొంచెం దీంట్లో కలపాలి సాలడ్ మిక్స్లా. ఓకేనా? కొంచెము తర్వాత దాంతో ఏం చేయాలో నేను మళ్ళీ తర్వాత చెప్తాను.
ఆ మిగిలిన కొంచెం వాటర్ క్రెస్ ఏం చేయాలో దాని తర్వాత చెప్తా. ఓకే, అంతా అయిపోయింది కదా. ఇప్పుడు మేయనీస్, ఇప్పుడు మేయనీస్ కలపాలి. అందాజ కలుపుతాండి నేను, దాన్ని బట్టి it's not compulsory ఇంత కలపాలి అంత కలపాలని ఏం లేదు. ఓకేనా? కొంతమంది ఎక్కువ ఇష్టపడతారు, కొంతమంది తక్కువ ఇష్టపడతారు. I like more. Okay, అంతే. ఇంకా ఎగ్స్, ఆనియన్ ముక్కలు, sugar, salt, little bit of watercress దీంట్లో పోయింది. ఓకే, ఇప్పుడు కొంచెం మ్యాష్ లాగా చేసేసి అయితే కొంచెం ఆ ఎగ్ ముక్కలు ఉన్నాయి కదా, అవి అనుగుతాయి అన్నట్టు. సో ఇప్పుడు ఈ సాలెడ్ మిక్స్ అనేది ఫినిష్డ్. ఓకే, ఇప్పుడు శాండ్విచెస్ ఎట్లా చేసుకోవాలో చూసుకుందాం. ఓకేనా? ఓకే, ఇవి ఫోర్ స్లైసెస్ తీసుకున్నా అండి. ఇవి ఇట్లా అయినాయి కదా, don't worry about it, అది ఎందుకో అట్లా అయినాయి, సో don't worry. ఇప్పుడు మూడు పక్కకు పెట్టేస్తున్నా. ఓకే, దీంట్లో ఏమొద్దు, ఇక్కడ కొంతమంది స్ప్రెడ్ రాస్తారు, spread we don't need it. Okay, దీంట్లో ఇందాక పెట్టినాం కదా వాటర్ క్రెస్ పెట్టినా కదా నేను. ఓకే, అది కొంచెం పచ్చిది ఇట్లా వేసుకోవాలన్నమాట, క్రంచ్ ఉంటుంది. ఓకేనా? అది మీ ఇష్టము, కావాలనుకుంటే మొత్తం దాంట్లో కలుపుకొని పేస్ట్ లాగా వేసుకొని తింటా అంటే that's up to you, but నేను మాత్రం ఇట్లా చేస్తా. దాని తర్వాత టమాటా ముక్కలు ఉన్నాయి కదా, ఒకదానికి టమాటోస్ పెడుతున్నాను, ఇంకొక దానికి టమాటోస్ పెట్టట్లేదు.
ఓకేనా? ఒక శాండ్విచ్కి టమాటోస్ పెట్టినాను నేను ఫిల్లింగు, ఇంకో దానికి పెట్టలేదు. ఓకేనా? ఇవి ఇట్లా కట్ చేసి పెట్టుకోవాలి. చిన్నగా చేసుకుంటే ఏంటంటే బైట్ సైజెస్ పిల్లలకు ఈజీగా తినటానికి అలకగా ఉంటుందని ఇట్లా చిన్న సైజు చేస్తున్నాను అనమాట. ఓకే, ఇది ఒకటి అయిపోయింది. ఇంకో శాండ్విచ్ నేను మామూలుగా వితౌట్ టమాటో పెట్టుకొని చేసుకోండి, అంతే. ఓకేనా? రైట్, ఇది అయిపోయింది. ఇప్పుడు ప్లేట్ సర్వింగ్ ఎట్లా చేయాలో చూపిస్తా. ఇప్పుడు ప్లేట్ సర్వింగ్ ఎట్లా చేసుకుందామో చూద్దామండి. యాక్చువల్గా ఇది రెడీ సాల్టెడ్ క్రిస్ప్స్ అనమాట. ఓకేనా? క్రిస్ప్స్ మామూలుగా దొరుకుతాయి కదా మీకు, లేస్ బయట దొరుకుతాయి కదా, ఇండియాలో ఉండేటోళ్ళకి చెప్తున్నా. ఓకేనా? అండ్ ఇంతకుముందు మనం చేసుకున్న మ్యాష్ పొటాటో ఉంది కదా, అది కంపల్సరీ మ్యాష్ పొటాటోనే తినాలని ఏం లేదు. కొంతమంది they prefer chips, but నేను కొంచెం మ్యాష్ పొటాటో వేసుకొని ప్లస్ చిప్స్ తింటున్నా. ఇక some people they don't like to eat mash potato with it because ఈ చిప్స్ ఆల్రెడీ పొటాటో కదా, we don't want it అని కొంతమంది కూడా. But if they prefer they can eat, if they don't want it they don't need to eat. Okay, మీకు లాస్ట్ టైం శాండ్విచ్ చూపించిన కదండి, ఎగ్ శాండ్విచ్ ఎట్లా చేయాలనే చూపించిన కదా. ఇప్పుడు బ్రిటిష్ వర్సెస్ అమెరికన్ అనమాట. ఇప్పుడు I'm going to show you ఈ ఎగ్ బర్గర్ అనేది ఎట్లా చేయాలో చూపిస్తా. ఇంతవరకు యూట్యూబ్లో ఎవరు పెట్టలేదు ఈ recipes, and I'm going to show you how to do this. Okay, మనకి ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలనో చెప్తాను. ఎగ్ బర్గర్కి ఒకటి ఎగ్ కావాలి. ఓకే, ఇక్కడ ఈ కలర్లోనే ఉంటాయి, చిన్న ఉంటాయి. ఓకే, ఇక్కడ వచ్చేసి ఆమ్లెట్ ఒకటి చిన్న ప్యాన్ కావాలి.
అండ్ రింగ్ కావాలి, ఎగ్ రింగ్. నార్మల్గా ఇప్పుడు అమె అమెజాన్లో ఎక్కడైనా దొరుకుతాయి మామూలుగా, ఎందుకంటే అదైతే పర్ఫెక్ట్ ఎగ్ కొట్టినప్పుడు పర్ఫెక్ట్గా దాంట్లో ఫిట్ అవుతుంది అనమాట. And other thing egg bun కావాలి ఒకటి. ఓకే, బర్గర్ బన్ ఇట్లుంటాయి బర్గర్ బన్స్. ఓకే, అదొకటి విత్ సెస్మీ సీడ్స్ నేను కొనుక్కున్నా, ఎందుకంటే ఐరన్ ఎక్కువ ఉంటుందని. దానికి ఒక నైఫ్ కావాలి బర్గర్ బటర్ పెట్టడానికి. అండ్ దాని తర్వాత వచ్చేసి మేనేజ్ కావాలి మనకి. ఓకే, తర్వాత వచ్చి ఇక్కడ ఇవేమో మష్రూమ్స్ కట్ చేసి పెట్టినాను. ఓకే, ఇవేమో బాంబే రెడ్ ఆనియన్స్ చిన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. ఇది వచ్చేమో iceberg lettuce. Okay, leafy lettuce అని అంటాడు. ఐస్బర్గ్ లెట్యూస్లో కూడా రెండు మూడు రకాలు ఉంటాయి, నేను లీఫీది యూజ్ చేస్తున్నాను. అండ్ ఇవి వచ్చేసేమో టమాటోస్, యాక్చువల్గా ఏమంటారు సాలెడ్ టమాటోస్. అవి ఈసారి క్రాపు పెద్దగా రాలేదు, చెట్టు మన చెట్టు అన్నట్టు, అందుకే చిన్నగా వచ్చినాయి, కోసి పెట్టుకున్నా బర్గర్ మధ్యన పెట్టడానికి. తర్వాత వచ్చేసి అన్సాల్టెడ్ బటర్ కావాలి మనకి. ఓకేనా, బటర్ వేసేసి ఫ్రై చేయడానికి. సో ఇప్పుడు ప్రొసీజరు అది ఎట్లా చేయాలో చూపిస్తాను మీకు. ఓకే, ఇది యాక్చువల్గా ఆమ్లెట్ది ప్యాన్ పెట్టుకున్నా అండి, కొంచెం బటర్ వేసినాను. అండ్ బర్గర్ బన్ను అది కట్ చేసి పెట్టుకున్నాను అనమాట మధ్యకు. ఓకేనా, అంతే అట్లా పెట్టుకొని మనము హీట్ చేసుకోవాలి కొంచెము. అది ఫ్రై ఇటు అటు కొంచెం లైట్గా ఫ్రై కావాలి, not too much. Okay, కొంచెం సిమ్మర్లో పెట్టి కాల్చుకోవాలి. ఓకే, ఇది ఇట్లా అయిందండి ఫ్రై చేసినాక. ఓకే, ఇంతే, లిటిల్ బిట్ బటర్ మళ్ళీ వేయాలి దాంట్లో. That's it. Okay, not too much. Burger మళ్ళీ ఇది కూడా కాల్చుకోవాలి దీనిలాగానే. ఓకే, ఇది బర్గర్ది రింగ్ పెట్టినండి, దాంట్లో ఎగ్ కొట్టేసిన కొంచెం బటర్ వేసుకొని. ఓకే, ఇందాక చూపించిన కదా అంతే సేమ్ అమౌంట్. మనకు ఇక్కడ నూనె వాడొద్దు, బాగోదు. ఓకే, బర్గర్కి బటర్ మాత్రమే మంచిగా ఉంటుంది. ఇట్లా పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, బర్గర్ లాగా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట ఎగ్ని. ఓకే, ఇప్పుడు రింగ్ తీసేసిన అండి దానికి, ఓకేనా? చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఓకే, ఇప్పుడు ఇది ఫ్లిప్ చేయాలి. ఓకే, that's it. చూసారా, ఆ బర్గర్ బన్కి పర్ఫెక్ట్ సరిపోతుంది అనమాట. అందుకే నేను రింగ్ పెట్టిన అనమాట. ఓకే, ఇంకో తీసేసిన ఇది రింగ్ పర్ఫెక్ట్ దాంట్లో కరెక్ట్గా సరిపోయేటట్టు ఉంటుంది అన్నట్టు. అది ఇటు సైడ్ కూడా కొంచెం లైట్గా మీడియం హీట్లో పెట్టుకొని కాల్చుకొని, దాని తర్వాత ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రాసెస్ ఏందో చూపిస్తాను. ఇది తీసేసినండి ఆమ్లెట్ లాగా వేసిన, దాన్ని ఏం వేయొద్దు, ఇంకా దాంట్లో ఉప్పు కారం ఏం వేయొద్దు. ఓకేనా? జస్ట్ ప్లెయిన్గా జస్ట్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం బటర్ వేసినాను. అండ్ ఇందాక చెప్పిన ఈ రెడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి మష్రూమ్ అంతే ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఇంట్లో ఎంత పించ్ ఆఫ్ సాల్ట్ వేస్తే సరిపోతుంది. ఇది ఫ్రై చేసుకోవాలి. ఓకే, అయిపోయింది. ఓకే, ఇప్పుడు బర్గర్ బన్ను బేస్ తీసుకోవాలండి. ఓకే, బేస్ ఓకే బేస్ తీసుకొని దాని తర్వాత మనం చేసుకున్నది ఇది ఉంది కదా మష్రూమ్స్ది, అది దీంట్లో పెట్టాలి. ఆనియన్ అండ్ మష్రూమ్ది అది ఉంది కదా, అది దీని మీద స్ప్రెడ్ చేయాలి ఇట్లా. ఓకే,
దాని తర్వాత దీని మీద ఐస్బర్గ్ లెట్యూస్ లీఫ్ ఇది. ఓకే, పెట్టుకొని తర్వాత ఈ టమాటో ముక్కలు పెట్టాలి దీని మీద. తర్వాత మనం ఫ్రై చేసుకున్నది ఆమ్లెట్ ఉంది కదా ఇది. ఓకే, ఇది ఇటు పెట్టాలి. ఓకే, ఇది ఇట్లా పెట్టుకొని దాని తర్వాత దీని మీద మిగతా లెట్యూస్ ఉంది కదా పెట్టేసుకొని ఇప్పుడు మనము ఇది ఏమంటారు మన మేయనీస్ పెట్టాలి దాని మీద. ఓకేనా? ఇప్పుడు మేయనీస్ ఇట్లా స్ప్రెడ్ చేయాలండి. Some people like chilli sauce అన్నా లేకపోతే టమాటో కెచప్ అన్నా పెట్టుకుంటారు, నాకు ఇష్టం ఉండదు, అందుకని ఓన్లీ నేను మేయనీస్ పెట్టేసిన అంతే. ఓకే, తర్వాత టాప్ ఇట్లా పెట్టేసేయాలి. That's it, burger is ready. Okay, now నేను ఆ ప్లేట్ ఎట్లయితే సర్వ్ చేయాలో చూపిస్తాను. ఓకేనా? ఇందాక చేసుకునే బర్గర్ ఉంది కదండి, mushroom and egg burger. Okay, అది పెట్టుకొని దాంతో నేను మ్యాష్ పొటాటో తీసుకుంటున్నా. That's
Optional, if you want you can eat with crisps or French fries తినొచ్చు. బట్ చిప్స్ ఆయిలీ కాబట్టి నేను తినను అనమాట, ఎందుకంటే మొటిమలు వస్తాయని ఎక్కువ నేను తినను. అండ్ దాంతో కోక్ అయితే బాగుంటుంది. ఓకే, ఇది plate serving. Okay okay my sweeties, love you all. Enjoy my food and చేసుకొని తినండి ఇంట్లో, ఎంజాయ్ చేసుకోండి. అండ్ పిల్లలకి చేసి పెట్టండి, ఎప్పుడు సేమ్ థింగ్ బోర్ కొడుతుంది కదా. Okay, bye sweeties, bye, love you all, bye.